రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మనకు తాజా వాతావరణ సమాచారాన్ని ఏపి మరియు తెలంగాణలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందనే వివరాలన్నీ కూడా వాతావరణ శాఖ అయితే కొద్దిసేపటి క్రితమే వెల్లడించింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్లో మనకు ఎండల తీవ్రత అయితే ఎక్కువగా ఉందండి. ఇప్పటికీ ఎండలు అయితే దంచి కొడుతున్నాయని వాతావరణ శాఖ అయితే చెప్పింది. ఇక వర్షాలు అయితే పడట్లేదని, మనకు వర్షాలు పడడానికి ఇంకా సమయం అయితే ఉందని మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరొక రెండు రోజుల్లో మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక దీంతో పాటు మనకు ఏవైతే ఏజెన్సీ ప్రాంతాలను అక్కడ చలి తీవ్రత కూడా ఉంటుందని, ఇక అంతకంటే ముందుగానే మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుందండి. ఇక దీంతో పాటు మనకు వర్షాలు పొగమంచు కూడా ఉంటుందని కూడా వాతావరణ శాఖ అయితే చెప్పింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ విధమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఉన్నాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలంగాణ వాతావరణ శాఖ అయితే చెప్పింది. ఇక దీంతోపాటు కూడా మనకు అక్కడక్కడ కూడా మనకు ఏదైతే మనకు మరొక రెండు రోజుల్లో అక్కడక్కడ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు, రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అంతేకాకుండా మనకు ఐదు రోజుల పాటు కూడా భారీ ఎండలు ఉంటాయని, వృద్ధులు, చిన్నపిల్లలు బయటకు రావద్దని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వర్షాలు అయితే ఇప్పట్లో లేవండి, ఇక ఎండలు అయితే భారీగా ఉంటాయని కూడా వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.